ఏంటంటే ఆ విషయంలో నేను ఒకటి నొక్కి వక్కాణించాలనుకుంటున్నా. ఆహాబ్ గారు ఒబద్యాన్ని పిలిచాడు. నాకు అది బాగా నచ్చింది. ఒబద్యా అని పిలిచాడు అంటే తన రాజ్యములో చాలామంది ఉన్నారు. ఒబద్యా పెద్ద అధికారి అయి ఉండకపోవచ్చు, ఎందుకంటే అధికారి అంటే ఆయన అధికారిని రాసి ఉండేవాడు. చాలామంది పండితులు నమ్మేది ఏంటంటే ఆయన ఫుడ్ ఇన్ఛార్జ్ అని పిలిపించి, బాబు ఒబద్యా, నీళ్ళన్నీ అయిపోయినాయి అంట కదా. అవును సార్. ఎలాగయ్యా మరి, ఓ పని చేద్దామా, మన ఇద్దరం నీళ్లు వెతకడానికి వెళ్దామా? మన ఇద్దరం వెళ్దాం, నువ్వేమో ఈ డైరెక్షన్లో వెళ్ళు, నేనేమో ఈ డైరెక్షన్లో వెళ్తాను. ఒబద్యా కనుక నీళ్లు దొరికితే, జాగ్రత్త వినండి, నీళ్లు దొరకనటువంటి ఆ సామ్రాజ్యంలో నీళ్లు దొరికితే ఎవడైనా చేసే పని ఏంటంటే నీళ్ళు అక్కడ ఉన్నాయి అని చెప్పరు, వీళ్ళే తాగేస్తారు, వీళ్ళే తాగేస్తారు. కానీ ఆహాబ్ మీద నమ్మకం ఉంది, ఆహాబ్కి ఒబద్యా మీద నమ్మకం ఉంది. ఏమని, వీడు ఇటెళ్ళి నీళ్లు దొరికితే నాకు చెప్తాడు, కాబట్టి నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా. నేను అనుకుంటాను ఆహాబు నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా, నేను కావాలంత డిలే చేస్తున్నా, నువ్వు ఇటెళ్ళు అని అన్నప్పుడు ఈ చెయ్యిని దేవుడు ఇలాగ అనిపించుండి ఉంటాడు ఆహాబు యొక్క చెయ్యిని. ఎందుకు సార్ అంత డీటెయిల్స్ అవసరమా, మీరు కొంచెం ఓవర్ చేస్తున్నారు సార్ అని అనుకోవచ్చు. నేను చెప్తా ఎందుకని. దేవుడు ఆహాబు చెయ్యిని ఇటు ఓబద్యాకి ఇటు నీకు అని ఎందుకని ఉంటాడంటే, ఇటేపు ఒబద్యా వెళ్తే ఏలియాని కలుస్తాడు. ఇటేపు ఉన్నాడు ఏలియా, ఇటేపు లేడు. మీకు అర్థమవుతుందా? డీటెయిల్స్. ఈరోజు ఈ నన్ను ఎందుకు కలిశాడు, ఈరోజు ఇది ఎందుకు నన్ను కలిసింది? దేవుడు కల్పించాడు మిమ్మల్ని, దేవుడు కల్పించాడు. దేవుడు కల్పించాడంటే దాని వెనకాల ఏదో ఉంది, దాని వెనకాల ఏదో ఉంది. నా లైఫ్లో అలాగ కలుసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా దేశాలకు వెళ్తాను, ఊహించని పరిస్థితుల్లో నేను కలుసుకున్నాను మనుషుల్ని, ఊహించని పరిస్థితుల్లో. ఇక్కడ ఎవరుంటారు అనేది అనుకుంటాం, కానీ కలుసుకున్నాం. ఒకసారి లండన్లో నేను ఒక ఫ్లైట్లో దిగా, ఇంకో ఫ్లైట్ ఎక్కాలి. ఈ టెర్మినల్ నుంచి ఆ టెర్మినల్కి అండర్ గ్రౌండ్లోంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నారు. చాలా టైం పడుతుంది అన్నారు, 20 మినిట్స్ పడుతుంది అన్నారు. నాకు టైం తక్కువ ఉంది. మధ్యలో ఈ లండన్లో విపరీతమైన చెక్కింగ్లు ఉంటాయి. ఆడు ఒకవేళ మనం పౌడర్ ఉపయోగిస్తుంటే పౌడర్ ఓపెన్ చేసి కొంచెం చేసుకొని వాసన చూసి మరి పెడతాడు ఆడు. అంత టైం తీసుకుంటాడు ఆడు. అంత అంత జాగ్రత్త సునిశ్చితంగా చేస్తారు. టైం అయిపోతుంది. నాకేమో వారికోస్ వెయిన్ ఆపరేషన్ అయింది, కాబట్టి పెయిన్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లా, టైం అయిపోతుంది, టెన్షన్లో ఉంది. అక్కడికి వెళ్తే పెద్ద లైన్ ఉంది, ఏం చేయాలరా బాబు అని ప్రభువా అని అనుకుంటా ఉంటే ఓ సూటు బూటు వేసుకొని ఆయన అన్నా అని అన్నాడు. ఈడెవడో మనకు తెలీదు.
తెలీదు. బ్రదర్ మిమ్మల్ని గుర్తుపట్టలేదు, పర్లేదన్నా హైదరాబాద్ మీటింగ్స్లో మీరు సువార్త చెప్తుంటే నేను మారుమనసు పొందా. ఓ thank you బాబు అంటే ఏంటన్నా అన్నాడు. అదే నేను పలానా ఫ్లైట్ ఎక్కాలి అన్నా, తన టైం అయిపోతుంది కదా అన్నాడు. రండి నేను తీసుకెళ్ళిపోతాను అన్నాడు. తిన్నగా ఫ్లైట్ ఎక్కిచ్చాడు. దేవుడు మనల్ని కలిపేటువంటి విధానాలు చూస్తే ఊహించలేం, ఊహించలేం. సో దేవుడు ఆర్కెస్ట్రేట్ చేశాడంటారు దీన్ని, ఈ పదాన్ని ఉపయోగిస్తాడు. అంటే దేవుడు ఆ విధంగా సమకూర్చి పెడతాడు, ఆయన సమకూర్చి పెడతాడు. ఈ సమకూర్చి పెట్టే దాంట్లో జాగ్రత్త వినండి, దెబ్బలు కూడా తగులుతాయి. దేవుడు దెబ్బ తగిలేటట్లు చేసేది పెద్ద దెబ్బ నుంచి తప్పించడానికి. మీకు అర్థమవుతుందా? దేవుడు దెబ్బ తగిలేటట్లు చేసేది పెద్ద దెబ్బ నుంచి తగిలించడానికి. నా లైఫ్లో ఉన్నది, ఒకసారి నేను బస్సు ఎక్కాలి, బస్సు ఎక్కడానికి వెళ్తే కలిదిండి దగ్గర, కైకలూరు కలిదిండి దగ్గర నన్ను తోసారు. తోస్తే కింద పడిపోయాను నేను. వెళ్ళిపోతే బస్సు వెళ్ళిపోయింది. బాగా తిట్టుకున్నాను దేవుణ్ణి, ఏం ప్రభా బస్సు కూడా ఎక్కించలా నువ్వు, కనీసం నేమన్నా కారు ఇమ్మన్నానా ఏంటి అది అని అనుకున్నా. అలా నుంచొని ఉంటే బస్సు వెళ్ళిపోయిన ఒక మెటడార్ వచ్చింది. మెటడార్, సార్ కలిదిండి వెళ్తుంది ఎక్కుతారా అని. ఎక్కువ కూర్చున్నా, డ్రైవర్ సీటు పక్కన మన సీటు. నేను దేవుణ్ణి తిట్టిన తిట్లని గుర్తొచ్చినాయి. నేను ఏమన్నా కారు అడిగానా అని, కారు వచ్చింది. నేను ఏమన్నా సీట్ అడిగానా, సీట్ వచ్చింది. కూర్చొని ఉన్నా. అది జాగ్రత్త అనండి. నేను అప్పటికి చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉన్నానేమో, టెన్షన్తో నిద్రపోయాను. అలాగే కొద్దిసేపు ఉన్నాక కారు అయిపోయింది, చల్లటి గాలి తగులుతుంది, ఉలుక్కుపడి లేచి ఊరు వచ్చేసినాను. కంగారు పడకండి సార్ అని అన్నాడు. ఏమైంది అన్న, ఏదో అయినట్లుంది సార్ యాక్సిడెంట్ అని అన్నాడు. ఇటు లెగట్లా సార్, నేను వెళ్ళి చూద్దాం అని వెళ్ళి చూస్తే ఏ బస్సు అయితే నేను ఎక్కుదాం అనుకున్నానో ఆ బస్సు కాల్లో పడి ఉంది. 14 మంది చచ్చిపోయారు ఆ రోజు. ఓ విధంగా చెప్పాలంటే ఆ మనిషి ఎవడు నన్ను తోసాడో ఆడిని దేవుడు తొయ్యిరా అని అన్నట్టు తోసాడు అన్నాడు. నీకు అర్థమైందా? నీకు అర్థమైందా? సో దేవుడు ఆర్కెస్ట్రేట్ చేయటం అంటే అది. మన లైఫ్లో దెబ్బలు తగులుతాయి, ఎక్కాల్సిన ట్రైన్ ఎక్కం, ఎక్కాల్సిన బస్సు ఎక్కం, ఎక్కాల్సిన ఆటో ఎక్కం, ఏదో జరుగుతూ ఉంటుంది. అయితే నేను ప్రతి దాన్ని నిర్లిప్తంగా వదిలిపడేయండి అన్నాను, కానీ ప్రతి దాంట్లో దేవుని యొక్క హస్తాన్ని చూడటానికి, ప్రభువా ఇది నువ్వు పూనుకుంటేనే జరిగిందా, లేకపోతే నా యొక్క ఆలస్యం బట్టి జరిగిందా, ఇది నా తప్పును బట్టి జరిగిందా, లేదా నువ్వు జరిగిస్తున్నావా, ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. ఈ సమకూర్చడం అనే దగ్గర సైన్స్ మాస్టర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడతాం కొంచెం భయంగానే చెప్తాను నేను అయినప్పుడు కూడా. ఏంటి అని అంటే రోమా 8:28 చాలామంది చెప్తూ ఉంటారు కదా, అంటే ఆయన ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున ఏర్పరచబడే వారికి సమస్తమును సమకూడి. ఆ పదం ఉందే సమస్తము సమకూడి, గ్రీక్లో ఉపయోగించిన పదం ఏంటంటే సినర్జీ. సినర్జీ సినర్జీ ఏంటంటే రెండు వైవిధ్యమైన వాటిని కలిపితే కనుక వచ్చేటువంటి ఒక డిజైన్. అంటే దీనికి దీనికి పొంతన ఉండదు. ఇవి వ్యక్తిగతంగా చూస్తే అసహ్యంగా ఉంటాయి. వ్యక్తిగతంగా ఆ వ్యక్తిగతంగా చూసేదాన్ని అసహ్యంగా ఉన్న దాన్ని కలిపి ఒక రూపాన్ని తీసుకురావటమే సినర్జీ. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇది ధ్యానం చేస్తున్నప్పుడు మా ఇంట్లో జరిగిన విషయం. మా పాపని కొంచెం ఉప్పి అమ్మ అన్న, ఇలాగే తెలుగులో పెరుగులో ఉప్పి అమ్మ అన్న అని అంటే అది ఎందుకో కొంచెం వేరే మూడ్లో ఉంది, హుషారు మూడ్లో. అంటే సోడియం క్లోరైడా అన్నది. ఏదో ఒకట్లే అని అన్న. అంటే అది ఇచ్చింది సోడియం క్లోరైడ్ అని వేసుకుంటా, అదే సోడియం క్లోరైడ్ వేసుకుంటున్నావా పాప అన్నది. అప్పుడు కూడా కోపంగా ఉంది నాకు. అన్నం తింటా ఉంటే ఆ రోజు నేను థింక్ చేస్తుంది ఇదే, ప్రభా నా జీవితంలో జరగకూడని పనులు జరిగాయే, నా జీవితంలో అవి గుర్తొస్తేనే నాకు గగ్గురుపాటు కలిగేటువంటి సన్నివేశాలు జరిగాయే, నా జీవితంలో కొన్ని సన్నివేశాలు అది ఊహించుకుంటేనే నేను డిస్టర్బ్ అయిపోతానే, అవి కూడా సమకూర్చావు నువ్వు, సమస్తమును సమకూడి అని అన్నావు కదా, అవన్నీ కూడా వర్కౌట్ అయితే నేను నీ స్టేటస్కి వచ్చానా, how can you define that అనే ప్రశ్న వేసుకుంటూ ఆ రోజు తర్జన భర్జన పడతా ఉంటే అప్పుడు మా పాప పదే పదే sodium chloride, sodium chloride, sodium chloride అని అంటా ఉంటే అది నా చెవులో ఒక్కసారి గింగరమంది. సోడియం క్లోరిన్ ఈ రెండు కలిస్తే సోడియం క్లోరైడ్ సాల్ట్ వచ్చింది. అంటే మీకు జాగ్రత్తగానండి, మనకి గుంటూరు మున్సిపల్ నీళ్ళు వస్తాయి కదా, ఆ మున్సిపల్ నీళ్ళల్లో క్రిములు కీటకాలను చంపడానికి కలిపేది ఏంటి తెలుసా? క్లోరిన్. అది చంపేది, క్లోరిన్ చంపేది. సో సోడియం క్లోరైడ్లో ఒక భాగం చంపేది, రెండోది సోడియం. డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఈ డెర్మటాలజిస్టులు ఉంటారే, స్కిన్ డిసీజెస్ ర్యాష్లు వస్తాయి. ఆ ర్యాష్లకు సంబంధించినటువంటి ఆయింట్మెంటుల్లో ఎక్కువ శాతంలో ఉండేది సోడియం. సోడియం సోడియం ఉంటుంది, సోడియం. ఆ సోడియం చంపేది, క్లోరిన్ చంపేది. దేవుడు ఆ రెండింటిని కలిపి జీవాన్నిచ్చే ఉప్పునిచ్చాడు నాకు. ఎస్, మన జీవితాల్లో దేవుడు కొన్ని ఆ రోట్లో ఎల్లు అని తోసేసినట్లు పంపించేస్తే there is a lesson we have to learn అనే విషయం. సో దేవుడు ఆర్కెస్ట్రేట్ చేశాడు. ఒబద్యా ఎదుర్కొన్నాడు ఏలియాని. ఒక్కసారి ఆలోచించండి, ఒబద్యా కాకుండా ఆహాబు ఎదుర్కొన్నట్లయితే వేరుగుండేది పరిస్థితి.
మనకి స్టోరీ అయిపోయింది కాబట్టి దాన్ని పెద్దగా ఆలోచించట్లేదు. కాబట్టి దేవుని వాక్యాన్ని హిస్టరీ చదివేటప్పుడు ఇప్పుడుండి చదవకూడదు, అక్కడికి వెళ్ళిపోయి చదవాలి. అక్కడికి వెళ్ళి చదివితే అసలు వేరుగా ఉంటుంది. ఓబద్యా ఏలియాను చూసి గుర్తుపట్టి, అయ్యా నువ్వు ఏలియావు కదూ, నా ఏలిన వాడవు కదా అని ఇలాగా ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి 10వ వచనం, నీ దేవుడైన యెహోవా జీవముతోడు. రైట్ రైట్, ఇంకా పైన ఉంది, ఇంకా పైన. ఓబద్యా మార్గం పోచుండగా ఏలియా అతన్ని ఎదుర్కొనెను. ఓబద్యా అతన్ని ఎదుర్కొని నమస్కారం చేసి, నా ఏలినవాడైన యెహోవా, ఏలియా, జాగ్రత్త వినండి, నేను కావాలని ఆ మాట మీ దగ్గర తీసుకొస్తున్నా, నా ఏలిన వాడవైన ఏలియా నీవే కదా అని అంతా చేశాడు. అప్పుడు ఏలియా మాట్లాడే మాటలు చూడండి, 8వ వచనం, అతడు నేనే అని చెప్పి, చూడండి నేను కావాలని బ్రేక్ ఇస్తున్నా, నేనే అని చెప్పి, నీవు నీ ఏలిన వాని దగ్గరికి పోయి, సార్ గారు నవ్వుతున్నారు, అర్థమైపోయింది దానికి. అంటే ఆ చిన్న చిన్న పదాలండి, కొంచెం స్లోగా చదివితే అసలు ఏమి డ్రామా కనబడుతుంది తెలుసా ఇది. ఓబద్యా ఏమో నా ఏలినవాడు నువ్వే అని అంటే, ఏలియా ఏమో నువ్వు నీ ఏలిన వాడి దగ్గరికి వెళ్ళు అని అన్నాడు. నీకు అర్థమైతే ఇప్పుడు అది? అంటే ఈ స్లోగా చదివితే ఇది అర్థమవుతుందండి, స్లోగా చదివితే ఏదో అర్థం. నీవు నీ ఏలిన వాడి దగ్గరకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని తెలియజేయమని చెప్పగా, అప్పుడు ఓబద్యా అంటాడు, అయ్య బాబోయ్, అయ్యా మా రాజుగారు ఎంత కరుకోడకడంటే ప్రతి ఊర్లో ఊరు పెద్ద దగ్గరికి వెళ్ళి, మీ ఊర్లో ఏలియా ఉన్నాడా? లేడు సార్. ఒట్టేసి చెప్పు, ఉన్నాడా లేడా? లేడు సార్. అలాగా ప్రతి ఊర్లో కూడా ఒట్టేయించుకున్నాడు ఏలియా లేడని. అంటే ఒక విధంగా చెప్పాలంటే మన ప్రస్తుత భాషలో కోంబింగ్ అంటారు. ఈ నక్సలైట్లను పట్టుకోవడానికి కోంబింగ్ ఆపరేషన్ చేస్తారే, ఆ విధంగా ఏలియా కోసం కోంబింగ్ చేశాడు అహాబు. ఎక్కడ కనబడలేదు, జల్లిడి పట్టించాడు, దొరకలేదు. అయ్యగారు ఎతకని ప్రదేశం లేదు, అడగనటువంటి మనిషి లేడు, వెళ్ళనటువంటి ఊరు లేదు, అన్నీ చేశాం. ఇప్పుడు నువ్వు ఏలియా కనబడ్డావని, నేను ఏలియా కనబడ్డాడని చెప్తే ఆయన పద అని అంటే, ఈలోగా దేవుడు నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతే నా బతికేమైపోద్ది, నా పరిస్థితి ఏమైపోతుంది, అయ్యగారు ప్లీజ్ అని అంటే, అప్పుడు ఏలియా అంటాడు, don't worry, నేను ఖచ్చితంగా ఉంటాను, ప్రమాణం చేశాను, నేను ఉంటాను అని చెప్పాడు. చెప్తే అప్పుడు సరే ఓబద్యా వెళ్ళిపోయాడు, ఆహాబ్ని తీసుకొని వచ్చాడు. 15వ వచనంలోకి వద్దాం. ఏలియా, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను? ఈ మాట వింటే మీకు ఏమన్నా గుర్తొస్తుందా?
మీకు గుర్తొస్తుందా? గుర్తొస్తుందా? ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను? గుర్తొచ్చింది ఈ మాట? 17వ అధ్యాయం మొదటి వచనం చూడండి, సేమ్ మాట ఉంది కదా, ఉందండి. ఎవని సన్నిధి అంటే మీకు అర్థమవుతుందండి, ఏలియా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరుంటారు ఆయనతో పాటు? దేవుడు. మీకు అర్థమవుతుందండి ఇది? ఇప్పుడు మీరు ఏమనుకుంటారంటే, చాలామంది ఏమని చెప్తారు, మీరు చాలా లోతుగా వెళ్తారు. ఎక్కడ వెళ్తాం లోతుగా? ఉన్న పదాలే చదువుతున్నాను అంతే కదా, ఇంక అంతకంటే ఏం చేస్తున్నాను నేను? ఈ లోతు అంటే ఇది కాదు, ఇది చాలా పై పైన, ఇది చాలా పై పైన. నేను ఏం చేయట్లా, ఉన్న చదివి ఆ చదివిన దాన్ని కొంచెం ఆలోచించండి ఇక్కడ అని అంటున్నాను. మనం బుర్ర ఉపయోగించి చదివిన దాన్ని మర్చిపోకుండా ఉంటే దానికి దీనికి కనెక్షన్లు కనబడతాయి. నీ ఏలినవాడు నా ఏలినవాడు ఎలా వచ్చింది అది? అరే ఈడేమో నా ఏలినవాడా నిన్ను అంటాడు, ఈడేమో నువ్వు ఆయన అంటాడు, ఇదేంటి అదంతా? సో అలాగా ఇక్కడ నాట ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నిజముగా ఈ దినమున నేను ఆహాబును దర్శించుదనని చెప్తున్నాను. సో ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడో వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఆహాబుకి ఏలియాకి కాన్వర్జేషన్ ఉంటుంది, ఇది భలే తమాషాగా ఉంటుంది. 16వ వచనంలో అంతటా ఓబద్యా ఆహాబును ఎదుర్కొని పోయి ఆ వర్తమానం తెలియజేయగా ఏలియాను కలుసుకున్నట్టుకు ఆహాబు బయలుదేరను వచ్చేసారు. 17వ వచనం, ఆహాబు ఏలియాను చూచి, చూడండి ఇప్పుడు రియాక్షన్, ఆహాబు ఏలియాను చూచి ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడు నీవే కావా అని అతనితో అనగా, ఏయ్ మాకు వర్షం లేకుండా చేసింది నువ్వే కదా, ఇశ్రాయేలుని అందరినీ కూడా ఇబ్బంది పెట్టింది నువ్వే కదా, ఇశ్రాయేలుని అందరినీ కూడా సమస్యలో తీసుకెళ్ళింది నువ్వే కదా అని ఆహాబు ఏలియాను అన్నాడు. ఇప్పుడు ఏలియా డైలాగ్ చూడండి. అతడు నేను కాను బాస్, నేను కాను, యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టు వారై ఉన్నారు. వర్షం లేకుండా ఉండటానికి కారణం నేను కాదు, వర్షం రాదు అని చెప్పింది నేనే, కానీ వర్షం రాకుండా చేయటానికి కారణం నేను కాదు, అది నువ్వు. వర్షం రాదని చెప్పింది నేనే, వర్షం రాదని చెప్పింది నేనే, కానీ వర్షం రాకుండా చేసింది నువ్వు, మీ నాన్న. ఎందుకో తెలుసా? మీరు దేవుని ఆజ్ఞలను గైకొనలేదు, దాంట్లో స్పెసిఫిక్గా బయలుదేవతని కొలుసుకుంటూ వచ్చారు మీరు. ఎంత స్పెసిఫిక్గా చెప్పండి, ఆయన రాజు, కోపగించుకున్నటువంటి రాజు, ఏలియా కనబడితే నలిపి పడేద్దాం అనుకున్నటువంటి రాజు. 3 సంవత్సరాలు అయిపోయింది, భూమిలో ఎక్కడ నీళ్లు లేవు. అలాంటి భయంకరమైనటువంటి కోపంలో ఉన్నటువంటి ఆ నేపథ్యంలో ఏలియా నిలబడి 3.5 సంవత్సరాలు లేకపోతే 3 సంవత్సరాలు ఏకాగ్రతతో దేవునితో గడిపాడు. కాబట్టి ఆ ధైర్యాన్ని ఉపయోగించి ఆహాబు ముందు నేలు చేయబెట్టే, నువ్వు కారణం, నువ్వు.
తప్పుని ఖండించటానికి, ఒక వ్యక్తిని సరిచేయటానికి, ఎదుర్కోవడానికి ప్రార్థన ఎంత అవసరమో, దేవుని మీద ఆనుకోవటం ఎంత అవసరమో 17వ అధ్యాయం నేర్పిస్తుంది మనకి. 3 సంవత్సరాలు ఒంటరిగా గడిపాడు, 3 సంవత్సరాలు. కాబట్టి ఇప్పుడు ఆహాబుతో ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు, నువ్వు కారణం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అలాగ మాట్లాడితే ఆహాబు ఏమనలేపాడు, సైలెంట్ అయిపోయాడు. 19వ వచనం, అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారందరినీ యెజెబెలు పోషించున్న బయలుదేవత ప్రవక్తలు 450 మందిని, అష్తరేతు ప్రవక్తలైన 400 మందిని, అంటే మొత్తం 850, మీకు నెంబర్ వచ్చేసింది కదా, 850 మందిని ఆహాబు ఇశ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతం మీదకి సమకూర్చెను. ఇదండి 21వ వచనం నుంచి కర్మేలు పర్వతం మీద గేమ్ స్టార్ట్, కోడి పందెం స్టార్ట్. అర్థమైందా? ఏలియా ఒక కోడి పందెం, కోడి, అర్థమైందా? ఆహాబు తన 850 మంది ఒక కోడి అనుకోండి. ఈ రెండు కోళ్ల మధ్యన పందెం, ఈ పందెంలో ఎవరు గెలుస్తారు? ఇది పరిస్థితి. ఇది జరిగింది 1800 అడుగులు ఉన్నటువంటి ఒక కొండ మీద, 1800 అడుగుల కొండ మీద. ఆ కొండ మీద ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇది కొండ పినకలు అనుకోండి, ఇది ఓ పక్కన దిగుద్ది, ఓ పక్కన దిగుద్ది, మధ్యలో నిలబడ్డాడు ఎవరో, ఏలియా గారు. ఏలియా గారు మాట్లాడుతున్నటువంటి మాట 21వ వచనం. ఎందుకు సార్ ఎంత డ్రామా వేస్తున్నారంటే ఎందుకో చెప్తాను మీకు, నేను ఎంత చేశానంటే దాని వెనకాల ఏదో ఉందని అర్థం. ఓకే, ఏలియా జనులందరూ దగ్గరికి వచ్చి, ఏలియా జనులందరి దగ్గర వచ్చి ఎన్నాళ్ల మట్టుకు మీరు, ఇప్పుడు చూడండి ఏలియా ఎలా మాట్లాడి ఉంటారు, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు. ఆయన ఎలా ఉండుంటుంది తెలుసా? ఎన్నాళ్ల మట్టుకు ఈ రెండు తలంపుల మధ్యన తడబడుతుండరు, ఇలా అనుండి ఉంటాడు ఆయన, ఇలా అనుండి ఉంటాడు ఆయన, ఇలా. ఆయన ఈ మాటలు ఇక్కడ అన్నాడు కదా, గుర్తుపెట్టుకోండి. ఇదే మాట, ఇలాంటి మాటే సుమారు ఒక 500 సంవత్సరాల క్రితం ఒక ఆయన ఉన్నాడు. ఎవరు తెలుసా? యెహోషువ. యెహోషువ. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, నేనైతే నేను మా ఇంటి వారు. ఇప్పుడు మీకు సెకండ్ డైలాగ్ బాగా గుర్తుంటుంది, ఎందుకంటే అదే ఉంటుంది కాబట్టి క్యాలెండర్ మీద. కాంటెక్స్ట్ ఎక్కడ ఉండదు. మరి మీరేం చేస్తారో నాకు తెలీదు, నేనైతే ఇది క్లారిటీ. సో రెండు వాట్ల మధ్యన తడబడుతుందరు అన్నారు కదా, జాగ్రత్త అండి. ఈ కొండ ఏదైతే ఉందో కర్మేలు కొండ, 18 అడుగులు ఉన్నటువంటి కొండ, ఒక కొండ, ఆ కొండ ఒక పక్కకి దిగితే వచ్చేది ఫొనీషియా. ఈ ఫొనీషియా ఎవరిది? జెసిబేల్ యొక్క దేశం ఓ పక్కకి. ఇంకొక పక్కకు వస్తే ఇస్రాయల్, ఇది ఎవరిది? యెహోవా దేవుడి యొక్క దేశం. యెహోవా దేశం వర్సెస్ జెసిబెల్ దేశం, మధ్యలో నిలబడ్డాడు మనోడు, కొండెక్కి మాట్లాడుతున్నాడు.
మీరు అటో ఇటో డిసైడ్ అయిపోండి. ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఆయన భౌతికంగా బహుశా చూపించి ఉంటాడు, అటో ఇటో డిసైడ్ అయిపోండి, మధ్యలో ఎంతకాలం ఉంటారు. ఇది యెహోవా దేవుడైతే ఆయన్ని అనుసరించడే, ఇశ్రాయేలు వైపు చూపిస్తాడు. బయలు దేవుడైతే వాణ్ణి అనుసరించడాన్ని ఇటు చూపించుండాడు. జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను ఎందుకు పలకలేకపోయారు తెలుసా? ఆయన చూపించేటువంటి హ్యాండ్ మూమెంట్స్ అర్థమైపోయినాయి. ఏం మాట్లాడలేకపోయారు, సైలెంట్ అయిపోయారు. నువ్వు గోడెక్కి కూర్చోవద్దు, స్ట్రైట్ చెప్పు, ఏది కరెక్టో ఏది చేయదలుచుకున్నావో అది చెప్పు అని అన్నాడు. సో ఇప్పుడు 22వ వచనంకి వచ్చేద్దాం. ఇప్పుడు కాంటెస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఏలియా కాంటెస్ట్లోకి వచ్చేప్పటికి ఏమంటాడంటే, మీరు 850 మంది ఉన్నారు, నేను ఒక్కడనే ఉన్నాను. ఓ పని చేయండి, 2 జంతువులు తీసుకురండి, ఆ జంతువుల్ని ముక్కలు ముక్కలు చేసేయండి. మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, మీరేం చేస్తారంటే మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసి ఏంటనంటే, నిప్పు వెలిగించకుండా, ఫైర్ మనం పెట్టకుండా, ఏ దేవుడైతే ఆకాశం నుంచి అగ్నిని కురిపిస్తాడో ఆ దేవుడే నిజమైన దేవుడు. ఇది ఏలియా ఇచ్చినటువంటి పందెం. అర్థమైందా? జాగ్రత్తగా వినండి. నాకు కబడ్డీ ఆడటం అంటే వచ్చు, నాకు కబడ్డీ ఆడటం అంటే వచ్చు, మీకు తెలుసు నాకు కబడ్డీ ఆడటం అంటే వచ్చని అనుకుందాం. కబడ్డీ బాగా ఆడతాను నేను అనుకుందాం. ఎవడైనా నన్ను వచ్చి ఛాలెంజ్ చేస్తే ఏ గేమ్లో ఛాలెంజ్ చేయాలి కదా? కదా ఖోఖో ఆడతావా అంటే ఎలా ఉంటుంది? షటిల్ ఆడతావా అంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? అందం. కాబట్టి నీకు కబడ్డీ వచ్చుగా, కబడ్డీలో తెలుసుకుందాం, దా బాగుంటుంది గేమ్. ఇప్పుడు జాగ్రత్త ఉండండి. బయలు దేవత సంబంధించినటువంటి ప్రవక్తలు వీళ్ళు, అవును కదా? బయలు దేవుడు ఎవరికి దేవుడో తెలుసా? అసలు మీకు బయలు దేవుడి యొక్క బొమ్మ ఏంటో కూడా చెప్తే మీకు షాక్ తింటారు. బయలు దేవుడి యొక్క ఆ గొప్పతనం ఏంటంటే, ఆయన సుడిగుండ ఉంటుంది, సుడిగుండానికి దేవుడు, సూర్యుడికి దేవుడు, సుడిగుండానికి దేవుడు, సూర్యుడికి దేవుడు. Sun and storm, is god of sun and storm. అర్థమైందా? అంతేకాకుండా ఆయన అసలు ముఖ చిత్రం ఎలా ఉంటుంది తెలుసా? మీరు ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళ యొక్క లోగో తెలుసా మీకు? కరెంట్ వాళ్ళది ఇలా ఒక మనిషి నుంచి ఉంటాడు, ఈ మధ్యలోంచి కరెంట్ వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది తెలుసా? అది బయలుదేవత యొక్క బొమ్మ. స్పార్క్, స్పార్క్ అంటే అగ్నిని అలా పంపిస్తాడు ఆయన. అది ఆయన ప్రత్యేకం. మీ దేవుడు అగ్నిదేవుడు కదా, కదా? ఆ ఏరియాలో చూసుకుందామా?
అది విషయం అనమాట. మీ దేవుడు అగ్ని దేవుడు కదా, చూసుకుందాం ఏరియాలో, మీ ఏరియాలోకి వస్తున్నా, మీ ఏరియాలో చూసుకుందాం. ఓకే, ఏ దేవుడైతే అగ్నిని కురిపిస్తాడో ఆయన అసలైనటువంటి దేవుడు. అది ఆయన వార్నింగ్ ఇచ్చి మొదలుపెట్టాడు. తర్వాత మీకు స్టోరీ తెలిసిందే, వీళ్ళు ప్రార్థన చేశారు, మధ్యాహ్నం అయిపోయింది, మనోడు కాస్త విసిగిచ్చాడు. ఎవరో ఏలియా, మీ దేవుడు పడుకున్నాడేమో, బయటికి వెళ్ళాడేమో, భోంచేస్తున్నాడేమో, ఇలా చాలా అన్నీ విసిగిచ్చాడు, చూసుకోండి అని అన్నాడు. ఆ తర్వాత గుర్తుపెట్టుకోండి, వాళ్ళు రక్తం కారేటట్లు కొట్టుకున్నారంట, రక్తం కారేటట్లు. అర్థమైందా? ఇప్పుడు మీరు గమనించినట్లయితే బైబిల్లో ఉన్నటువంటి దేవుడికి ప్రపంచంలో ఉన్నటువంటి మిగిలిన భక్తులకి తేడా ఉంటంటే, బైబిల్లో ఉన్నటువంటి దేవుడు నీ సమర్పణ కావాలి అని అడుగుతాడు, పూర్తిగా నీ సమర్పణ. కానీ మిగిలిన దేవతలు కానీ దేవుళ్ళు కానీ సమర్పణ కోరరు. వాళ్ళు మన జీవితపు భాగాలు అడుగుతారు, శరీరంలో భాగం అడుగుతారు, మనస్సులో భాగం అడుగుతారు. పీసెస్, పీసెస్ అంటే PESE కాదు, మొక్కలు, మొక్కలు అడుగుతారు, మొక్కలు. అందుకనే ఈ దేవతలకు సంబంధించిన వాళ్ళు, వేరు వేరు మతాలకు సంబంధించిన వాళ్ళు రక్తాన్ని చుమ్మటం ఇవన్నీ చేస్తారు. మనల్ని అలాంటి ఏం కోరలేదు ఆయన. He did not ask, నీ హృదయాన్ని నాకు ఇవ్వని అన్నాడు. సో సాయంత్రం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కమోషన్ మధ్యన ఇప్పుడు ఏలియా మాట్లాడటం మొదలు పెట్టాలి. అయితే ఒక చిన్న మాట, ఏలియా ఒక్కడే ఉన్నాడు, అవతల ఎంతమంది ఉన్నారు? 850. అయితే లెక్కలు మీకు తెలుసో లేదో నాకు తెలియదు, లెక్కలు ఒకటి నేర్పిస్తాను చూడండి. 850 ఇంటూ 0 ఎంత చెప్పండి నాకు? 850 ఇంటూ 0 0. కానీ మనం సున్నాని లెక్కేయకుండా అమ్మో 850 ఉన్నారు, అయితే ఏంటంట 850 ఇంటూ 0 is equal to 0. యువతలు ఎంతమంది ఉన్నారు? ఏలియా 1 ఇంటూ 1 ఎంత? 1 అగేన్స్ట్ 0 ఏది గెలుసుద్ది? కదా కదా, సింపుల్ లెక్కలవే. 850 into 0 against 1 into 1. So మనం లెక్కలేసేప్పుడు వాళ్ళు ఎక్కువ మందిని జనం వేసుకొచ్చారా, వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, వాళ్ళు అనేక మంది ఉన్నారు, అవి ఉండొచ్చు. ఇంటూ 0 సరిపోద్ది, ఎంతమంది ఉంటే నాకే. అయితే ఏలియా వచ్చాడు. ఏలియా ఏం చేశాడంటే ముందు సిద్ధపరిచాడు. నేను జస్ట్ స్టోరీ లాగా చెప్పుకుంటూ వస్తున్నాను. 27వ వచనం నుంచి. అప్పుడు ఏలియా నా దగ్గరికి రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి, చాలా బాగా అనిపిస్తుంది. దేవుణ్ణి మనం ఏదైనా అడక్క ముందు ప్రిపరేషన్ చాలా బాగుంటుంది.
రిపేర్ చాలా బాగుంటుంది. దేవుడు ఎప్పుడు కూడా రిపేర్తో స్టార్ట్ చేస్తాడు. పడిపోయినటువంటి బలిపీఠాన్ని కట్టుకున్నాడు. మన బలిపీఠాలు రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందేమో. వ్యక్తిగతంగా దేవుడితో గడిపే బలిపీఠం, కుటుంబంగా దేవుడితో గడిపే బలిపీఠం పడిపోయాయేమో, రిపేర్ చేసుకుందాం. యెహోవాకు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలు నగు వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టినంత లోతుగా కందకం ఒకటి త్రవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా చేసి ఆ కట్టెల మీద ఉంచి. ఇశ్రాయేలీలు 10 గోత్రాలే, కానీ ఎన్ని రాళ్ళు పెట్టించాడు ఆయన? మళ్ళీ ఇక్కడ మన మైండ్లోకి ఏం తెచ్చుకుంటే బాగుంటుంది? సార్వత్రిక సంఘం. ఇశ్రాయేలు అనేటువంటి పెద్ద గుంపులో చిన్న భాగమే, కానీ ఏలియా ఆ కుంచిత భావంతో చోట్ల 12 రాళ్ళు పెట్టించాడు. సో మైండ్ ఎప్పుడు కూడా అందరూ అనేది మైండ్లో తను పెట్టుకొని ఆ విధంగా పెట్టాడు.